ఈరోజు ఇదే జగనన్న గారు నిన్న అదే పనిగా ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టారని ఒక ఆరోపణ అదే సదస్సులో జగనన్న గారు చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది నా కుటుంబాన్ని కూడా చీల్చింది అన్న వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చించింది నా కుటుంబాన్ని చించింది దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లే ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ అన్నగారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగన్ అన్నగారు దేవుడు దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర రెడ్డి గారి భార్య దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్న ఈరోజు వాళ్ళల్లో మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుకు పాటు పడ్డా వాళ్ళను గెలిపించారు ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకి అన్ని పక్కన పెట్టి నా బిడ్డలు సైతం కాదనుకొని ఎండనగా వాననగా వేల కిలోమీటర్లు నెలల తరబడి రోడ్ల మీద కావాలని స్వలాభం చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసమని ఏదేమని తయారు చేశారు ఆఖరికి మొన్న కాదు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు అది దేశంలో మీ గెలుపు కోసం గురువులు తిరిగి క్యాంపెయిన్ చేసి గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తి చాలు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన ప్రజలకు చేస్తాడు అని ఆశించారు కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశారు ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచి బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక్క ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్యం ఏముతున్నది మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ